చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నటి రోజున పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా చర్చ కొనసాగింది. దానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు పూర్తి స్థాయిలో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా తెలియజేసే ప్రయత్నం చేశారు హరీష్ రావు. సో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ జరగాల్సి ఉండాలి, చర్చ జరగాలి కూడా. కానీ అలాంటి పరిస్థితులలో ఇప్పటికీ కూడా కొన్ని పత్రికలు ఏ విధంగా వ్యవహరించాయో ఒకసారి మీ అందరికీ కళ్ళకు కట్టినట్టుగా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. సో మొట్టమొదటిసారిగా ఏంది అంటే నమస్తే తెలంగాణ పూర్తి స్థాయిలో కూడా అన్ని అంశాలను కాళేశ్వరానికి సంబంధించి అద్భుతంగా రాసింది. దాంతోపాటు తెలంగాణ కూడా పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించిన అంశానికి సంబంధించి కూడా రాసే ప్రయత్నం చేసింది. సో పూర్తిగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, అదేవిధంగా మన ప్రజా వెలుగుకు సంబంధించి కూడా మొత్తం ఎడిషన్ మొత్తం కూడా వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది తెలిసే తెలియజేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే కొన్ని అంశాలు కొన్ని పత్రికలు కిరికిరి పెట్టే విధంగా రాతలు రాసుకొచ్చిన తీరు కూడా మీరు చూడాలి. ఇక దిశా పత్రికల్లోనైతే ఎక్కడ ఒక చిన్న మూలకు ఇంతంత మ్యాటర్ వేసిన పరిస్థితి కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇగో చూడు, ఇగో ఎంత చిన్న అంశాన్ని వేసారో చూడండి. అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నది ఎవరు, ప్రజల పక్షాన నిల్చుంటున్నది ఎవరు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి ఏం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి? మొదటగా ఆ రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ కీలక నేత తన్నీరు హరీష్ రావు గారు చెప్పిన విషయాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో కల్పతరువు కాళేశ్వరం బువ్వ పెట్టిన ప్రాజెక్టుపై కాంగ్రెస్ అసత్య ప్రచారం, మేడిగడ్డకు రిపేర్లు చేయవచ్చని ఎన్డీఎస్సీ అనే చెప్పింది. మేడిగడ్డను ఎంపిక చేసింది కేంద్రానికి చెందిన వాస్కోప్. ఇక కాళేశ్వరానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చూస్తున్నాం. సో మేడిగడ్డ వద్ద నిర్మాణానికి రిటైర్డ్ ఇంజనీర్లు స్వాగతించారు. డిఆర్ డిపిఆర్కు సంబంధించిన ఆయన ఖర్చు కూడా ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు కాదు, ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్లే. కాళేశ్వరంతో కొత్తగా కూడా ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలు సస్యశ్యామలయ్యాయి. ప్రాణాలకు తెగించి తెలంగాణ ఏర్పాటు కోసం కొట్లాడాం, దేనికి భయపడేది లేదు, కమిషన్ విచారణకు బాజాప్తుగా వెళ్తాం. కాంగ్రెస్ బీజేపీ కలిసి తెలంగాణ గొంతు పిసుకుతున్నాయి. సాగునీళ్ళిచ్చి ప్రజల కన్నీళ్లు తుడిచిన కేసీఆర్పై అభండాలు. కాళేశ్వరం లేకుండానే ధాన్యం పండించామంటున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు నీళ్లు ఎందుకు ఇయ్యలే, పంటలు ఎందుకు పండలే, ఎన్డీఏ జేబు సంస్థగా ఎన్డీఎస్సీ అంటూ కూడా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు వ్యాఖ్యానించిన పరిస్థితి చూడొచ్చు. ఇక ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులలో కాంగ్రెస్ నిధులు మింగింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా జరిగింది. అసలు ఏం జరిగింది అంటే నిన్న మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పూర్తి స్థాయిలో ఏం చెప్పిల్లు, ఏం కథ అనేది ఒకసారి మనం చూద్దాం. తెలంగాణ కల్పతరువు కాళేశ్వరం ప్రాజెక్టుపై కొంతకాలంగా కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని బీఆర్ఎస్ తిప్పికట్టింది. ఇక అబద్ధాలే ప్రాతిపదికగా కాంగ్రెస్ నేతలు పనిగట్టుకుని వ్యాప్తి చేస్తున్న అసత్యాలను, వేస్తున్న నిందలను బద్దలు కొట్టింది. తెలంగాణ జీవనాధార కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలను, కుతంత్రాలను సాగునీటి శాఖ మంత్రి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తూతూన్కలు చేశారు. ఇక శనివారం తెలంగాణ భవన్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో పార్టీ సీనియర్ నేతలందరి ముందు కూడా హరీష్ రావు కాళేశ్వరంపై గంటన్నర పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరాన్ని kcr ఎందుకు కట్టారు, ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చిందో గణాంకాలు, లేఖలు, జీవోలను మొత్తం సాక్ష్యంగా కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా వివరించారు. ఇక కాళేశ్వరం కూలిందని, అది పనికిరాదని, అవినీతి జరిగిందని అధికార పార్టీ నాయకులు చేస్తున్న విష ప్రచారాన్ని ఎండగట్టారు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, వాస్తవాలను తెలంగాణ ప్రజానీకానికి ముందుంచారు. ఇక కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ సంబంధించి స్వయంగా మేడిగడ్డను ఎంపిక చేసిన విషయాన్ని ఆధారాలతో సహా వివరించారు. ఇక కొసమరుపు మహారాష్ట్ర అంగీకరించకపోవడంతో నీటి లభ్యత లేని సిడబ్ల్యూసి తేల్చి చెప్పడం, వన్యప్రాణి సంరక్షణ సమస్యలు తలెత్తడం, రిజర్వాయర్ల సామర్థ్యం సరిపోదని తేలడం కారణాల దృష్ట్యా తుమ్మిడిహెట్టి నుంచి ప్రాజెక్టు మేడిగడ్డకు మార్చాల్సి వచ్చిందని హరీష్ రావు అరటిపండు ఒలిచినట్టుగా చెప్పిన విషయం తెలంగాణ యావత్తు సమాజానికి కూడా అర్థమైంది. ఒక్క సాగునీటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్ప, ఇక దానితో పాటు రామాయణం అంతా అయిని రామునికి సీతేమైతుంది అన్నట్టుగా కాళేశ్వరం కథ అంతా విని కూడా ఉమ్మ ఉత్తమ్ కుమార్ రెడ్డి తుమ్మిడిహెట్టి నుండి ప్రాజెక్టు స్థలాన్ని ఎందుకు మార్చారంటూ పాత పాటే పాడడం విడ్డూరం అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిణామాలలో మొత్తానికి హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా వివరించే ప్రయత్నం చేశారు. అయితే దీనికి సంబంధించి రకరకాల వాదనలు ఇప్పటికీ కూడా చాలా క్లియర్గా, క్లారిటీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు, దాని యొక్క ఉపయోగాలేంటి, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒరిగింది ఏంటి అనేది మొత్తం అరటి పండు ఒలిచినట్టుగా చాలా స్పష్టంగా కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి చూశారు. అయినప్పటికీ దాన్ని ఎక్కడా పట్టించుకోకపోగా ఇష్టానుసారంగా మాట్లాడిన విషయాన్ని మనం చూసాం. సో మొత్తానికి ఇదే అంశానికి సంబంధించి దీన్ని నేను పూర్తి స్థాయిలో కూడా నిన్న తన్నీరు హరీష్ రావు చెప్పిన